లోక్సభలో వాయిదాల పర్వం కొనసాగితే ఆదివారం కూడా సభ నిర్వహించాల్సి ఉంటుందని స్పీకర్ ఓం బిర్లా సభ్యులను హెచ్చరించారు. వాయిదాలు ఇదే తరహాలో కొనసాగితే వృధా అయిన సమయానికి బదులుగా వారాంతాల్లో సభను నిర్వహిస్తామని చెప్పారు. లోక్సభలో ప్రశ్నోత్తరాల అనంతరం స్పీకర్ ఓం బిర్లా మాట్లాడారు. రాజ్యాంగంపై చర్చ సందర్భంగా ఈ నెల పద్నాలుగున లోక్సభ ఉదయం పదకొండు గంటలకు ఉంటుందన్న స్పీకర్ ఒకవేళ ఆ రోజు వాయిదా పడితే మరుసటి రోజు అయినా ఆదివారం సభ ఉంటుందని తెలిపారు. విపక్షాల ఆందోళనలతో ఉభయ సభల కార్యకలాపాలకు వారం రోజులుగా అంతరాయం కలుగుతోంది. పలు అంశాలపై చర్చ జరపాలన్న విషయంపై కేంద్రం విపక్షాల మధ్య నెలకొన్న ప్రతిష్టంభనకు సోమవారం ఎట్టకేలకు తెరపడింది. రాజ్యాంగం ఆమోదం పొంది డెబ్బై ఐదేళ్లు పూర్తయిన నేపథ్యంలో ఈ నెల పదమూడు, పద్నాలుగవ తేదీల్లో లోక్సభలో, పదహారు, పదిహేడవ తేదీల్లో రాజ్యసభలో చర్చించేందుకు తేదీలు ఖరారు చేసినట్లు పార్లమెంటరీ వ్యవహారాల శాఖ మంత్రి కిరణ్ రిజిజు తెలిపారు.